హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆలు మసాలా పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా పాన్ పెట్టేసుకుని కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా మీరు తినే స్పైసీని బట్టి వేసేసుకోవడమేనండి. అది కొంచెం వేగినట్టు అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకుని, క్యారెట్ చిన్నని ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసుకున్న తర్వాత కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఆలు వేసుకోవాలండి. ఎందుకంటే ఆలు తక్కువ ఉడకాలి, ముందే ఉడికిపోతే రైస్లో టేస్ట్ ఉండదు. ఇప్పుడు మనం అది కొంచెం మగ్గేపటికి రైస్ కడిగి పక్కన పెట్టుకుందామండి. నేనైతే గ్లాసున్నర రైస్ తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీ తీసుకోండి, ఇదే కొలతలు కరెక్ట్ సరిపోతాయి. ఇప్పుడు మనం ఆలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, కొంచెం కారం, మసాలా పౌడర్, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అన్నీ వేసేసుకుని కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత ఇప్పుడు రైస్ వేసేసుకోవడమేనండి. రైస్కి ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని అంతా కలిసిన కలిసేట్టు అయిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టి దమ్ అవ్వడానికి ఒక బరువు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక పది నిమిషాలు హైలో పెట్టేసి తర్వాత పావు గంట సిమ్లో పెట్టుకోవడమేనండి. అంతే, ఈజీగా టేస్టీగా pulao ready. Thank you for watching.